రెండు వేల ఇరవై ఆరు సాకర్ ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్ పోర్చుగల్ కి మెక్సికోకి మధ్య జరుగుతుందని చెప్పి American T V show the Simpsons predict చేసిందని చెప్తూ social media లో ఒక ఫోటో వైరల్ అవుతుంది. గతంలో ఈ టీవీ షోలో ప్రెడిక్ట్ చేసిన చాలా విషయాలు నిజంగా జరిగాయి. కానీ రెండు వేల ఇరవై ఆరు soccer world cup final match మెక్సికోకి పోర్చుగల్ కి మధ్య జరుగుతుంది అని వీళ్ళు ఎటువంటి ప్రెడిక్షన్ ని చేయలేదు. వైరల్ అవుతున్న ఈ స్క్రీన్ షాట్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో టెలికాస్ట్ అయిన the cartridge family అనే the సింప్సన్స్ ఎపిసోడ్ లోనిది. ఇందులో సింప్సన్ ఫ్యామిలీ టీవీ చూస్తున్నప్పుడు ఒక సాకర్ మ్యాచ్ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. సాకర్ లో ప్రపంచం మొత్తంలో అతి గొప్ప దేశం ఏది, మెక్సికోనా పోర్చుగలా అని డిసైడ్ చేయడానికి ఈ మ్యాచ్ అని ఈ యాడ్లో చెప్తారు.
This match will determine once and for all which nation is the greatest on earth, Mexico or Portugal.
కానీ ఇది వరల్డ్ కప్ మ్యాచ్ అని కానీ రెండు వేల ఇరవై ఆరు సాకర్ ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్ అని కానీ ఎక్కడా ఈ ఎపిసోడ్లో మెన్షన్ చేయలేదు. కాబట్టి వైరల్ అవుతున్న ఈ క్లెయిమ్ ఫేక్. social media లో మీకు ఏదైనా పోస్ట్ డౌట్ఫుల్గా అనిపిస్తే మా WhatsApp Tipline నెంబర్కి షేర్ చేయండి. మేము fact check చేసి దాంట్లో ఎంత నిజముందో మీకు చెప్తాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేసి షేర్ చేయండి. Factly telugu ని ఫాలో అవ్వండి.
Tortured mind.